హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో అప్లోడ్ చేద్దాం చేద్దాం చేద్దామని ఎన్ని డేస్ నుంచి ఆలోచిస్తున్నానో, కానీ అస్సలు కుదరట్లేదు. మర్చిపోతున్నాను అనమాట ఈ వీడియో అప్లోడ్ చేద్దాం అనుకున్నప్పుడల్లా. ఇది నేను మొన్న మే నెల సెలవుల్లో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తీసిన వీడియో ఇప్పుడు నేను అప్లోడ్ చేస్తున్నాను. అప్పుడు మా అమ్మ కారం ఆడిద్దామని చెప్పేసి ఒక కేజీ మిరపకాయలు అయితే తెప్పించారు మేడపైన అనమాట. ఇవి ఆరబెట్టుకోవడానికి అయితే పైకి వెళ్ళామా, మా పాప అసలు అల్లరే అల్లరి. మాకే ఓ తుమ్ములు వచ్చేస్తున్నాయి, రావే రావే అంటే విందే. ఇంకా అక్కడే కాసేపు కూర్చున్నాక కిందకి దిగొచ్చేసాము. అప్పుడేనండి కిందకు వచ్చాక ఒక ఆవును చూసింది. ఇంక మొదలెట్టింది ఆవును పిలవడం, ఆవు ఆవు రా అని. నేను కూడా పిలవమని చెప్పాను, పాపం వస్తే ఏదో ఒకటి పెడదాంలే అని. ఇంకా అది కూడా రాలేదు, వెళ్ళిపోయింది. కానీ అది అలా ఎంజాయ్ చేస్తుంటే నాకు చాలా ఆనందంగా అనిపించింది. అమ్మ వాళ్ళ ఇంటికాడ చాలా ఆవులుంటాయి. ఇక్కడ మనం ఏదన్నా ఫుడ్ వేస్ట్ అయిపోతే పడేసుకోవడం తప్ప ఇంకేం చేయలేం.
చెయ్యట్రమ్మను
అదే అమ్మ వాళ్ళ ఇంటికాడ అయితే చాలా ఆవులుంటాయి.
కేకే
మనం ఏం పడేయాల్సిన అవసరమే ఉండదనమాట.
చూడు కేకే
ఆవులకు పెట్టేస్తే సరిపోద్ది. అది ఎంత పలికినా రాలేదని చెప్పి పిలిచి పిలిచి మా పాపే ఊరుకుంది, కానీ అది మట్టికి రాలేదు పాపం.
దమ్మను.
ఇంకా ఎండుమిరగాయలు అయితే గంట కూడా అక్కర్లేదు. ఎండాకాలం చూసారా ఎలా చిటపట్లు ఆడుతున్నాయో సౌండ్, అలా ఎండిపోతే సరిపోతుంది అనమాట. మిరపకాయలు చాలా ఘాటుగా ఉంటాయండి ఇవి. ఇక్కడ మా నరసాపురంలో ముత్తయ్య గారి కొట్టని ఉంటుంది, అక్కడ చాలా రకాల మిరపకాయలు అయితే అమ్ముతారనమాట. అయితే ఇందులోకి కేజీ తీసుకున్నాం కాబట్టి ఇందులోకి మనం 100 గ్రామ్స్ చొప్పున ధనియాలు, జీలకర్ర, మనం ఇవి 100 గ్రామ్స్ తీసుకుంటే ఒక 50 గ్రామ్స్ అయితే మెంతులు తీసుకోవాలి. చాలామంది పసుపు కొమ్ములు కూడా వేసుకుంటారు, అది ఆప్షనల్ అనమాట. ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. అలాగే ఓంటాలని అమ్ముతారు, ఆవుంటాలని కూడా అంటారు చాలామంది. అవి ఒక 50 గ్రామ్స్ ఉంటే సరిపోతాయి.
ప్రజెంట్
అయితే నేను వేయట్లేదు, ఎందుకంటే మర్చిపోయాను. అన్నీ తీసుకొచ్చాం కానీ అదొకటే మర్చిపోయాను అనమాట. లేదంటే మీకు చూపించేదాన్ని. నల్లగా ఉంటుంది అనమాట, కలోంజీ సీడ్స్ లాగా ఉంటాయి అనమాట. అయితే మనం ముదురు రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. అలా అని బాగా మాడిపోతే కారం అది పాడైపోద్దండి. చూసుకుని దగ్గరుండి సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలన్నమాట. ఇవి వేయించేసుకున్న తర్వాత మేమైతే ఇవి అంతా అవ్వడానికి మధ్యాహ్నం అయ్యిందనమాట, 2 ఆ టైం అయింది. ఇంక 2 అయిన తర్వాత కాసేపు అది భోజనం అది చేసేసి కొంచెం రెస్ట్ తీసుకున్నాక సాయంత్రం 5 గంటలకల్లా మాకు దగ్గరలోనే షాప్స్ అవి కూడా ఇలా కారం అయ్యి ఆడించే మిల్లులు చూస్తున్నారు కదా.
మాకు దగ్గరలోనే ఉంటాయి.
ఇవి ఎండుమిర్చిలో వచ్చేవి లోపల గింజలు అనమాట. వాటిని కూడా వేయించుకుని కంపల్సరీగా వేసుకోవాలండి. మిరపకాయల వల్లే కారం కాదు, ఈ గింజలు కూడా వేసుకుంటేనే కారం అనమాట. చాలా ఘాటుగా ఉంది కారం అయితేని. ఇంక మాకు దగ్గరలోనే ఉంది కాబట్టి సరదాగా నడుచుకుంటూ అది వెళ్ళి కారం అది ఆడించుకొచ్చేసాము. నైట్ 6 అయిందనమాట సరదాగా నడుచుకుంటూ వెళ్ళి వచ్చేటప్పటికి. ఇంక ఇంటికైతే వచ్చేసిన తర్వాత మీకు పెద్ద బల్లెంలో వేసి చూపించేదాన్ని. మా పాప కుదరనివ్వలేదు వీడియో తీయడానికి అదిని, అందుకే చిన్న కూరగిన్నెలో అయితే వేసి చూపిస్తున్నాను. చూసారా ఎంత రెడ్ కలర్లో అయితే ఉంది. ఇది మనం ఒరిజినల్గా తయారు చేసుకుంది కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. కారం ఎక్కువ తినే వాళ్ళైతే వెజ్ కూరలో అయినా 2 స్పూన్స్ వేసుకుంటే ఓరనమాట.
ఇందులోకి వెల్లుల్లిపాయల్ని కచ్చపచ్చగా దంచుకుని కూడా వేసుకుంటారు. మనం వాడుకునేటప్పుడు వేసుకోవచ్చులే అని చెప్పేసి ఇంక నేను వేయలేదనమాట. ప్రజెంట్ అయితే మీకు చూపించాలి కాబట్టి చిన్న వీడియో అయితే తీశాను. ఈ వీడియో తీసి ఇయర్ అయిపోతుంది కాబట్టి కారం కొద్దిగానే ఉండుంటుంది నాకు తెలిసి మా అమ్మ వాళ్ళ ఇంట్లో. ఇంకెంతేనండి వీడియో. మన వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.